నేనైతే కాపీ కొట్టాడనే నమ్ముతున్నాను ఇవ్వాల రేపు యంగ్ ఫిలిమ్ మేకర్స్ అందరికీ ఇన్స్పిరేషన్ అనే పేరుతో వేరే వాళ్ళ కథలు తోపేయడం అలవాటు ఇలాంటి వాళ్ళకి అనవసరంగా పేలి చేయగానే ఎలా ఉన్నా బాగున్నా ఆ షర్ట్ నీకు బాగుంది మీ షర్ట్ వేసుకుగానే అరెస్ట్ చేశారు హలో నీకు బేలి నేను నాకు చెప్పు థ్యాంక్స్ ముందు నువ్వు నన్ను నమ్ము అప్పుడు చెప్తాను ఎలా నమ్మమంటా నువ్వు రాసింది ఎగ్జాక్ట్గా బుక్స్లో ఉన్నట్లే ఉంటే అదే నాకు అర్థం కావట్లేదా మరి ఎంత సింగర్గా ఉంటా అంటే ఏదో ఒకసారి బుక్స్ వెళ్ళావు ఎస్ఆర్ ఎస్ఆర్ అంటే ఈ ఫ్యామిలీ గురించి నేను స్టడీ చేశాను శ్యామ్ వాళ్ళ అమ్మ తెలుగు నాన్న బెంగాలీ వాళ్ళది లవ్ మ్యారేజ్ వెస్ట్ బెంగాల్లో సెటిల్ అయ్యారు వీళ్ళు మొత్తం నలుగురు బ్రదర్స్ అందులో ఆఖరివాడు శ్యామ్ సింఘ రాయ్ వెస్ట్ బెంగాల్లో ఖరగ్పూర్ డిస్ట్రిక్ట్ లో కాళికాపూర్ అనే గ్రామంలో జన్మించాడు శ్యామ్ తర్వాత కల్కటాలో చాలా ఫేమస్ రైటర్ అండ్ సోషల్ యాక్టివిస్ట్ అయ్యాడు తర్వాత తనేమయ్యాడో ఎక్కడికి వెళ్ళిపోయాడో ఆ ఇన్ఫర్మేషన్ ఎక్కడా లేదు ఒకవేళ చనిపోయింటే తన సమాధి కూడా ఎక్కడుందో ఎవరికీ తెలియదు నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో లో మిగిలిన బ్రదర్స్ అందరూ ఒక మేజర్ కార్ యాక్సిడెంట్ కి గురయ్యారు చనిపోయిన ఇద్దరి అన్నయ్యల పిల్లలే ఇప్పుడు ఆ కంపెనీని నడుపుతున్నారు వాళ్ళని మీద కేసు పెట్టారు శ్యామ్ కి సంబంధించి ఈ బుక్స్ మీద పెయింటింగ్స్ తప్ప ఫొటోస్ ఏమీ లేవు అండ్ వీళ్ళ మదర్ తెలుగు అర్జిన్ అవ్వడం వల్ల శ్యామ్ తెలుగు భాషలో కూడా ఎక్స్పర్ట్ చాలా బుక్స్ తెలుగులో కూడా రాశాడు నుంచి మళ్ళీ బ్లడ్ అవుట్ అవుతున్నాడు అది జరిగినప్పుడు వాడికి గుర్తుండట్లేదు అలా జరిగినప్పుడే ఇలా బ్లడ్ వస్తుంది అదేంటి ఎన్నిసార్లు ఇలా జరిగింది చాలాసార్లు జరిగింది మనం గొడవడిన రోజు కూడా వచ్చింది ఈ స్క్రిప్ట్ రాస్తున్నప్పుడు ఒకసారి షూట్ అప్పుడు ఒకసారి ఇలా కొన్నిసార్లు డాక్టర్ని కూడా కలిసాం అంటే చాలా టెస్ట్లు చేసి స్ట్రెస్ వల్ల అని చెప్పారు అంటే ఫస్ట్ సినిమా కదా సరిగ్గా టైంకి కూడా పడుకునేవాడు కాదు స్ట్రేంజ్ ఎస్ మ్యామ్ ఐ రియలీ థింక్ సంథింగ్ ఇస్ రాంగ్ విత్ హిమ్ వాట్ డు యూ థింక్ ఈ సృష్టి మొత్తం ఎంత మిస్టీరియస్ ఒక మనిషి మైండ్ కూడా అంతే మిస్టీరియస్ అందులో ఎన్ని కోట్ల రహస్యాలు దాగున్నాయో ఎవరికీ తెలియదు హ్యూమన్ కాన్షియస్నెస్ ఇస్ అన్ ఓషన్ ఫుల్ ఆఫ్ సీక్రెట్స్ మరి వాసు విషయంలో ఏం జరుగుతుందో తెలుసుకోవడం ఎలా వీ కెన్ ట్రై క్లినికల్ హిప్నోసిస్ ఆన్ ఏం హిప్నోసిస్ యా హిప్నోథెరపీలో ఆ బ్లాక్అవుట్స్ టైంలో వాసు మైండ్లో ఏం జరుగుతుందో తెలుసుకున్న ఛాన్స్ ఉంది ఓకే మ్యామ్ ఐమ్ వన్ ఫైనల్ రిక్వెస్ట్ అసలే ది సెన్సిటివ్ కేస్ సో మీరు చేస్తే నాకు ధైర్యంగా ఉంటుంది షూర్ ఆ ప్రింట్ సేల్స్ ఆర్ డిక్లైన్ బై ట్వంటీ త్రీ పర్సెంట్ ఎక్స్క్యూజెస్ వాడికి బెయిల్ వచ్చింది లై డిటెక్షన్ టెస్ట్ కూడా పాస్ అయ్యాడు शामिल गल है काको హాయ్ వాసు నువ్వు చెప్పిన దాని ప్రకారం నీకు బ్లాక్హోల్స్ వచ్చిన డేట్స్ నా నోట్స్లో ఉన్నాయి వాసు ఐఎమ్ గోయింగ్ టు స్టార్ట్ ద ప్రొసీజర్ నావు Just relax. Take a deep breath in. Inhale and exhale all your worries out. Follow my voice and look at the monitor. Ebook life. ఇవాళ డేట్ ఎంతో తెలుసా ఆగస్ట్ సెవెంటీన్ నిన్ను ప్రెస్ మీట్లో అరెస్ట్ చేసిన రోజు గుర్తుందా లాస్ట్ థర్స్డే मूवी ये रोज थी। जुलाई सेवेंथ

介绍。 రోజు ఎవరు నీకేం అవుతుంది అమోర్ స్త్రీ ఈ బెంగాలీ బుక్స్ ఇచ్చిందా అప్పటికే పుస్తకాలు ఇంకా పబ్లిషాలేదా అప్పటికే అంటే ఇది ఏ సంవత్సరం